జగిత్యాల జిల్లా వెల్లటూరు మండలంలో బుధవారం రోజున సంక్షేమ శాఖ అడ్లూరు లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటగా స్తంభంపల్లి గ్రామంలోని గుట్టపై కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఉచిత చేపపిల్లల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మత్స్యకారులతో కలిసి ఊరచెరువులో చేపపిల్లలను వదిలారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని బీసీ సంఘాల నాయకులు అర్థం చేసుకోవాలని కోరారు. గత బీఆర్ఎస్ పాలకులు రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసి వెళ్లారని ఆరోపించారు. కేంద్రం నుంచి రావాల్సిన మూడు వేల కోట్ల రూపాయలు ఆగిపోవడం వల్లే గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం ముందడుగు వేసిందని చెప్పారు. బీసీ రిజర్వేషన్లపై మాట్లాడుతున్న నాయకులు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చేలా కార్యాచరణ ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శైలేందర్ రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఆదుకోవాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో
శ్రీ మహాశ్రీజమానస్య పాలకాయ గోత్రభవస్య అడ్లూరి వంశోద్ధాయ లక్ష్మణ్ కుమార నామధేయస్య ధర్మపతీస్య కాంతకుమారి నామ్ని వృషాది గోచరాయ నమః విష్ణవే నమః సదానంద గిరీశాయ నమః సరస్వతే నమః కుమార కల్పసేనన్యాయ నమః.
సంబంధించిన పార్లమెంట్ సభ్యుడు కృష్ణయ్య గారు పెద్దలు, ఆయన ఆయన ఏది మాట్లాడినా బలహీన వర్గాల పక్షం ఆయన ఒక ఆ వర్గానికి వచ్చిన నాయకుడు మేము గౌరవిస్తాం ఆయనను. మేము ఆయన మనవి చేసేది ఏంటంటే, మేము బీసీ కులగణన విషయం లోపల ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎంత చిత్తశుద్ధితో ఉన్నదనేది మీరు రెండు కళ్ళతో చూసినారు. నలభై రెండు శాతం కులగణన విషయం లోపల ఎంటైర్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి లక్షలాది మంది ఉద్యోగ వేలాది మంది ఉద్యోగస్తులను భాగస్వామ్యం చేసి కులగణన చేసి ఆ కులగణన ప్రకారం నలభై రెండు శాతం చట్టాన్ని అమలు చేసే విధంగా అసెంబ్లీలో బిల్లు పెట్టి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంఐఎం ఎమ్మెల్యేలతోని చర్చ చేసి అందరి అభిప్రాయం తీసుకొని గవర్నర్కి పంపిస్తే గవర్నర్ దగ్గర వాళ్ళ ఆర్డినెన్స్ ఇవ్వకుండా నలభై రెండు శాతం సంబంధించిన ఫైల్ని అట్నే దగ్గర పెట్టుకుంటే హైకోర్టుకు పోయి హైకోర్టులో అనుమతి తీసుకొని హైకోర్టు ద్వారా ఎలక్షన్ షెడ్యూల్ ఇష్యూ చేసి ఎలక్షన్ సంబంధించినటువంటి షెడ్యూల్ టైమింగ్ డేట్స్ ఇచ్చేసి ఎలక్షన్ తగ్గ ఒక రోజు నామినేషన్స్ అప్లికేషన్ తీసుకున్నాక మళ్ళీ గౌరవ హైకోర్టుని ఆశ్రయించి కొంతమంది అడ్డుకున్నారు. ఆ అడ్డుకున్న వాళ్ళు ఎవరు, ఆ వెనక ఎవరు ఉన్నారో కూడా మాకు తెలుసు. కానీ ఏదైనా చట్టం కానీ చట్టాన్ని గౌరవించుకుంటే ముందుకు పోతున్న సందర్భంలో పూట కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వేల కోట్ల రూపాయలు రేపు మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపల ఖర్చు పెట్టకపోతే ఆ డబ్బులు వాపసు పోతాయి.
మన గత ప్రభుత్వం brs party ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి ప్రభుత్వాన్ని అన్ని విధాల ఆర్థికంగా సంక్షోభాన్ని పెట్టి అప్పచెప్పింది. మనం మూడు వేల కోట్ల రూపాయలు ముప్పై ఒకటో తారీఖు ఖర్చు పెట్టాలంటే స్థానిక ఎన్నికలు జరగాలి. ఇప్పుడు నలభై రెండు శాతం ఏమో గౌరవ హైకోర్టులో ఆ ఇష్యూ అంశం ఉంది. మరి తక్షణమే నిర్ణయం తీసుకోవాలంటే సర్పంచ్ ఎలక్షన్స్ పోతే ఆ మూడు వేల కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంత ప్రజలను ఆదుకునే విధంగా రా కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదలవుతాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునే గ్రామ పంచాయతీ ఎన్నికలు మొదలుపోయినాయి. అది.